ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. thularasi వారికి ఏప్రిల్ పదిహేనవ తేదీ మంగళవారం నాడు మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాల తర్వాత జరిగేది ఇదే. మరి ఇంతకీ thularasi వారి జీవితంలో ఏప్రిల్ పదిహేనవ తేదీన ఏం జరగబోతుంది? మంగళవారం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాల తర్వాత thularasi వారికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి? ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. ఎందుకంటే మీరు తప్పకుండా చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఏం విషయం చెప్తున్నామన్నది అర్థమవుతుంది. క్లియర్గా అర్థం కావాలంటే ఎండ్ వరకు చూడండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల సంచారానికి ఎంతో ఈ ప్రాధాన్యత అనేది ఉంటుంది. అయితే ఇది మనందరికీ కూడా తెలిసిందే. ఇక నవగ్రహాలు ద్వాదశ రాశుల్లో సంచరిస్తూ అన్ని రాశుల వారి జీవితాలను ప్రభావితం చేస్తూ ఉంటాయి. గ్రహాల సంచారం, గ్రహాల సంయోగం అనేక యోగాలను ఏర్పరుస్తాయి. అయితే ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో అంటే ఈ మంత్లో చంద్రుడు కుజుడు కలిసి గజలక్ష్మి రాజయోగాన్ని ఏర్పరుస్తున్నారు. అయితే ఈ యొక్క గజలక్ష్మి రాజయోగం కారణంగా thularasi వారికి అదృష్టం కలిసి వస్తుంది. గజలక్ష్మి రాజయోగం కారణంగా thularasiలో జన్మించిన జాతకులకు ఏప్రిల్ పదిహేనవ తేదీ మంగళవారం నాడు మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాల తర్వాత గుడ్ టైం స్టార్ట్ అవుతుంది. ధనలాభం కలుగుతుంది. దీంతో అదృష్టం కలిసి వస్తుంది thularasi వారికి. గజలక్ష్మి రాజయోగం వల్ల thularasi జాతకులు అదృష్టవంతులుగా మారుతున్నారు. మరి వీటితో పాటుగా ఇంకా ఎటువంటి ఫలితాలు ఈ యొక్క thularasi వారు పొందుకోబోతున్నారో ఇప్పుడు మనం చూద్దాం. thularasi వారికి ఏప్రిల్ నెలలో ఏర్పడినటువంటి గజలక్ష్మి రాజయోగం కారణంగా ఈ నెల పదిహేనవ తేదీ తర్వాత శుభాలు చేకూరబోతున్నాయి. మీకు ఈ సమయంలో ధనలాభం ఎక్కువగా కలగబోతుంది. ఉద్యోగాలు చేసే వ్యక్తులకు పురోగతి అంటే అభివృద్ధి అనేది ఉండబోతుంది. అంటే ఏ రకంగా ఉండబోతుందంటే ప్రమోషన్లు, ఇంక్రిమెంట్ల రూపంలో మీకు అవకాశాలు వస్తాయి. ఇది అన్ని విధాలు కూడా thularasi వారి వ్యక్తులకు అదృష్ట సమయంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఏర్పడినటువంటి గజలక్ష్మి రాజయోగం కారణంగా అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఈ సమయంలో మీరు ఏ పని స్టార్ట్ చేసినా కూడా అందులో హండ్రెడ్ పర్సెంట్ విజయం వరిస్తుంది. ఎంతో కాలంగా పరిష్కారం కానటువంటి సమస్యలు ప్రస్తుత కాలంలో ఖచ్చితంగా సాల్వ్ అవుతాయి. ఈ టైంలో thularasi వారికి సంపదలు వస్తూనే ఉంటాయి. అంటే ఎవరైతే మేము లైఫ్లో స్థిరపడాలి అని నిరంతరం కష్టపడుతూ ఆ ఆ విధంగా ఆలోచన చేస్తూ అవి కార్యరూపం దాలుస్తాయో అటువంటి వ్యక్తులు ఖచ్చితంగా సంపదలను పొందుకోబోతున్నారు. డబ్బు మీ ఇంట్లో నాట్యమాడుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుంది. అమ్మ అనుగ్రహంతో రాబోయే రోజుల్లో సంపదను సృష్టించబోతున్నారు thularasi వారు. అన్ని రంగాల్లో మీదే పైచేయిగా ఉంటుంది. కెరీర్లో చక్కటి అభివృద్ధి అనేది ఉండబోతుంది. గజలక్ష్మి రాజయోగం కారణంగా thularasi వారి జాతకులు సానుకూల ఫలితాలను చూస్తారు. వర్తక వాణిజ్య వ్యాపారాలు చేసేవారికి ఈ సమయంలో బాగా కలిసి రాబోతుంది. ఉద్యోగులు ఉన్నత స్థానాలకు వెళ్లే ఛాన్స్ ఉంది. కెరియర్లో పురోగతి సంతోషాన్ని కలిగిస్తుంది. కుటుంబంతో చక్కటి క్వాలిటీ టైంను గడపడంతో సంతోషంగా ఉంటారు. గజలక్ష్మి రాజయోగం thularasi జాతకులను అదృష్ట జాతకులుగా మార్చబోతుంది. గజలక్ష్మి రాజయోగంతో thularasi జాతకులు ఏ పని చేసినా మంచి జరుగుతుంది. ఇక విద్యార్థులకు ఇది అనుకూలమైన సమయం. మీరు ఏది ప్రారంభించినా అందులో విజయాన్ని చూస్తారు. వర్తక వ్యాపారాలు చేసే వ్యక్తులకు, ఉద్యోగులకు కూడా సానుకూల సమయంగా చెప్పుకోవచ్చు. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. దాంతో డబ్బు సంపాదనకు మార్గం అనేది సుగమం అవుతుంది. సుగమం అవుతుంది అంటే మీకు ఈజీ అవుతుంది అని ఇక్కడ అర్థం చేసుకోవాల్సి ఉంటుంది thularasi వారు. ఇకపోతే thularasiలో జన్మించిన జాతకులకు ఇక నుంచి డబ్బుకు లోటు అనేదే ఉండదు. ఏప్రిల్ పదిహేనవ తేదీ నుంచి thularasiలో జన్మించిన జాతకులకు ఆల్మోస్ట్ మీకు ప్రతి రంగంలో అంటే ఇంచుమించుగా హండ్రెడ్కి నైంటీ పర్సెంట్ మీదే విజయం అవుతుందండి. మిగిలిన టెన్ పర్సెంట్ ఏదైతే ఉంటుందో అది మీలో కొంతమందికి మాత్రమే అన్లక్ అని చెప్పుకోవాలి. ఎందుకనంటే అందరికీ ఈ విధంగా ఇటువంటి ఫలితాలు వస్తాయని కాదు, మీలో నైంటీ పర్సెంట్ మెంబర్స్కి మాత్రం మీకు అదృష్టం అనేది వరించబోతుంది. కాకపోతే ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మీలో ఎవరైతే ఆ విధంగా కష్టపడాలని ఆలోచనలు చేస్తూ వాటిని కార్యరూపంలో మీరు చూపిస్తారో అవి ఫలితాల పరంగా మీకు ఆ దైవం మెచ్చి మీకు రాబోయే రోజుల్లో మంచి రోజులు చూడబోతున్నారు. ఎందుకనంటే మీరు ఎప్పుడైతే కష్టపడతారో అప్పుడే మీకు శుభగడియలు అనేవి స్టార్ట్ అవుతాయి. దానికి దైవ బలం తోడుగా ఉంటే మీకు తిరుగు అనేది ఉండదండి. కష్టపడండి, ఫలితం ఆశించండి. అంతేగాని కష్టపడకుండా ఫలితాలు ఆశిస్తే ఒక్కటి కాదు కదా, మీరు ఒక్కరు ఒక్క విషయంలో కాదు ఏ విషయంలో మీరు స్టా ఏది స్టార్ట్ చేసినా కూడా అందులో మీరు సక్సెస్ఫుల్ కాలేకపోతుంటారండి. కాబట్టి కష్టే ఫలి అంటారు కదా, కష్టపడండి, ఫలితాన్ని ఆశించండి. కష్టపడకుండా ఫలితం రావాలనుకుంటే మాత్రం ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఏవైతే శుభ ఫలితాలు ఏవైతే చక్కగా అన్ని రంగాలు ముందంజలో ఉన్న ఉండబోతున్నారని చెప్పుకున్నామో ఇవేవి కూడా మీ జీవితంలో జరగవు. కష్టపడ్డ తర్వాత అటువంటి వ్యక్తులు మాత్రమే ఈ సమయంలో గ్రహాలు అనుకూలత, దైవం అనుకూలత ఉండటంతో ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ప్రతి ఒక్క ఫలితాలు కూడా మీరు పొందుకోబోతున్నారు, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఈ సమయంలో thularasi జాతకులు ప్రతి విషయంలో కూడా లాభాలు చూస్తారండి. కష్టపడుతూ ఉద్యోగం చేస్తూ వృత్తిపరంగా, వాణిజ్య వ్యాపార పరంగా ప్రతి విషయంలో కూడా మీరే ముందంజలో ఉంటారు. కష్టపడ్డ వ్యక్తికి మాత్రమే శ్రమకు తగిన ప్రతిఫలం అనేది ఉంటుందండి. అదేవిధంగా ఇక నిరుద్యోగుల విషయానికి వచ్చినట్లయితే ఇప్పటి వరకు నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు రాక ఇబ్బందులు పడుతుంటే వారికి ఖచ్చితంగా మీరు పెట్టే ఎఫర్ట్స్తో రాబోయే రోజుల్లో ఉద్యోగాన్ని పొందుకోబోతున్నారు. వాహనాలు, ఇల్లు కొనుగోలు చేసే అవకాశం కూడా కనబడుతుంది. మీ యొక్క ప్రేమ జీవితం చాలా అద్భుతంగా ఉంటుందండి. ఈ సమయంలో thularasi వారి ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. విదేశాల ఉద్యోగాలు చేసేవారికి, వ్యాపారాలు చేసేవారికి ప్రయోజనకరంగా ఉంటుంది. ఇక జీవిత భాగస్వామితో సంబంధాలు మెరుగుపడతాయి. ఈ టైంలో ఓర్పుతో, నేర్పుతో పనులు చేసినట్లయితే మంచి ఫలితాలను చూస్తారు. ఉద్యోగాలు చేసేవారికి మంచి పురోగతి ఉంటుంది. ఈ రాశి జాతకులు అన్ని విధాలుగా లబ్ధిని పొందుతారు. thularasi జాతకులు ఈ సమయంలో ఏ పని చేసినా అపారమైన విజయాలను సాధిస్తారు. ఇక రాబోయే రోజుల్లో మీరు విశేషమైన ప్రయోజనాలను పొందుకోబోతున్నారు. ఇది ఉద్యోగపరంగా మీ గొప్ప విజయాలకు దారితీస్తుంది. thularasi వారికి ధన లాభాలు కలుగుతాయి. నూతన వ్యాపారాలు చేసేవారు ఎక్కువ లాభాలను చూస్తారు. వ్యాపారంలో డబ్బు పెట్టుబడి పెట్టాలని ఆలోచించేవారు ఈ సమయంలో పెట్టుబడి కనుక పెడితే బాగా కలిసి వస్తుంది. శుభవార్తలు వింటారు. ఈ టైంలో స్నేహితులతో లబ్ధి జరుగుతుంది. ఈ సమయంలో మీరు నిత్యం కొలిచే మీ యొక్క ఇష్ట దైవం నుంచి ప్రత్యేకమైన అనుగ్రహం మీకు లభించబోతుంది. ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్న పనులు ఈ సమయంలో ఖచ్చితంగా పూర్తి చేస్తారు. ఉద్యోగం కోసం చూసేవారికి నూతన ఉద్యోగాలు కూడా వస్తాయి. ఆర్థిక లాభాలు చేకూరబోతున్నాయి. డబ్బు సేవ్ చేస్తారు. ఈ టైంలో మీ పైన మీ యొక్క ఇష్టదైవం యొక్క ప్రత్యేక కటాక్షం కలగబోతుంది. దాంట్లో ఏదైతే మీరు ఏదైతే కోరుకుంటారో అవన్నీ కూడా ఈ సమయంలో మీరు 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 ఏదైతే కోరుకుంటారో అది చూడబోతున్నారు. జరగబోతుంది మీ లైఫ్లో ఇదేనండి. ఎందుకంటే మీరు ఏదైతే కోరుకున్నారో దాన్ని మీ యొక్క ఇష్టదైవం మీరు పెట్టే ఎఫెక్ట్స్ కారణంగా, మీరు పడే శ్రమ కారణంగా మీకు జరగబోతుంది. ప్రతి విషయంలో కూడా మీరే ముందంజలో ఉండబోతున్నారు. ఇక thularasi వారి వ్యక్తిగత జీవితంలో అనుకోని పురోగతి కనిపిస్తుందండి. మీ యొక్క వృత్తి జీవితం కూడా బాగుంటుంది. ఈ సమయంలో thularasiలో జన్మించిన జాతకులకు అనుకున్న పనులు పూర్తవుతాయి. కుటుంబంలో సఖ్యత పెరుగుతుంది. ఉద్యోగం చేసే చోట ఉన్నతాధికారుల మన్ననలను మీరు పొందుతారు. thularasi జాతకులు ఈ సమయంలో ప్రయోజనాన్ని పొందుకుంటారు. ఈ టైంలో పెట్టే పెట్టుబడులు మీకు చాలా లాభాలను చేకూరుస్తాయి. thularasi జాతకులు ఈ కాలంలో మెరుగైన ఫలితాలను పొందుకోవడంతో మీరు రాబోయే రోజుల్లో మరింత వృద్ధిని చూడబోతున్నారు. ఇక వ్యక్తిగత జీవితం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. వృత్తి జీవితంలోనూ గణనీయమైనటువంటి పురోగతి వస్తుంది. ఇది thularasi జాతకులకు శుభ సమయంగా చెబుతున్నారు జ్యోతిష పండితులు. ఇకపోతే ఈ యొక్క రాశి గల జాతకులకు పిల్లల ద్వారా, అంటే ఎవరైతే వివాహమై ఉంటారో అటువంటి వ్యక్తులకు మీ యొక్క పిల్లలు మీ సంతానం ద్వారా అదృష్టం కలిసి రాబోతుంది. వృత్తి, వ్యక్తిగత జీవితంలో పురోగతి కనిపిస్తుంది. అన్ని రంగాల్లోనూ thularasi వారు విజయాలను సాధించే అవకాశంగా చెప్తున్నారు జ్యోతిష్య పండితులు. సో చూసారు కదా, thularasi వారికి ఏప్రిల్ పదిహేనవ తేదీ మంగళవారం నాడు మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాల తర్వాత మీ జీవితంలో ఏం జరగబోతుంది, ఎటువంటి ఫలితాలను మీరు మునుముందు చూడబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందని అనుకుంటున్నాం. నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ మీద క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.